దేవుని చిత్తం చేయుటలో నీ మోతాదు ఎంత? నువ్వు దేవుని వాక్యానికి నూటికి నూరు పాళ్ళు న్యాయం చేస్తున్నావా? బైబిల్లో ఉన్న వాక్యానికి లోబడుతున్నావా? నీలో పవిత్రత ఎంత? ఎంత పరిశుద్ధత నీలో ఉంది? నువ్వు కరెక్టా? ఈ ఇలాంటి ప్రశ్నలు వేసుకుంటే వెంటనే జవాబు వస్తుంది, నేను కరెక్ట్ కాదు, నాలో ఏదో ఒడిదుడుకులు ఉన్నాయి, నేను సరిగ్గా లేను, నా జీవితంలో అపరిశుద్ధులు ఉన్నాయి, అందువల్ల నేను పొందుకోలేకపోతున్నాను అనే జవాబు ప్రతి మనిషికి వచ్చేస్తుంది. మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే జీవితం సరి చేసుకోవడం ప్రారంభించాలి పొందుకునే ముందు. అవును, ప్రార్థన చేయటానికి వెళ్ళిన ఒక మనిషి తనను తను బాగు చేసుకోవడం సరిపాటి. ఒకవేళ మనల్ని మనం సరి చేసుకోకపోతే మన జీవితంలో మనం పంట తీయలేం. పొలాన్ని బాగు చేస్తే పొలంలో పంట వస్తుంది. మన జీవితంలో మనం బాగవుతే, సరి చేసుకుంటే పంట తీయగలం. ఏం సరిలేదు? మాట సరిగ్గా లేదేమో, చూపు సరిగ్గా లేదేమో, మన ప్రవర్తన సరిగ్గా లేదేమో, మన పద్ధతులు సరిగ్గా లేవేమో. మనం మార్చుకోవాల్సిన చాలా ఉన్నాయి, అవన్నిటిని మార్చుకోవాలి. ఎప్పుడైతే ఒక మనిషి దేవుని గౌరవాన్ని తెలుసుకొని ఆ గౌరవ ప్రకారం జీవిస్తాడో వారి జీవితాల్లో అనేకమైన మేలులు దేవుడు చేస్తాడు. యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు, తప్పకుండా చేస్తాడు. దేవుని దగ్గర పొందుకునేది ఎక్కువ, మన చేతులతో మనం కష్టపడితే చాలా తక్కువ, మోకరించి ప్రార్థన చేస్తే ఎక్కువ, మోకాలు ఉండకుండా రాత్రింబగలు కష్టపడితే చాలా తక్కువ, జీవితమే తక్కువ, జీతమే తక్కువ. మనం ఎక్కువగా ప్రార్థనలో దేవుని దగ్గర పొందుకోవటం చాలా మంచిది.